Hi to all, అందరికీ నమస్తే అండి. నేను మీ Varshitha Veeresh. Welcome back to my channel happy mother. అందరం కలిసి రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా అండి? వర్గల్ విద్యా సరస్వతి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ దండి. అండ్ లాస్ట్ ఇయర్ నా ఇద్దరు కూతుర్లకు కూడా వర్గల్ విద్యా సరస్వతి టెంపుల్లో అక్షరాభ్యాసం అయితే చేయించాను. అండ్ అప్పటి వీడియో అండి ఇది. లాస్ట్ ఇయర్ నిహాన్వి పాపని నర్సరీలో జాయిన్ చేశాను. అండ్ ఈ ఇయర్ తను పీపీ వన్ అండి.
నా ఇద్దరు కూతుర్లకు కూడా సేమ్ డ్రెస్సెస్ వేశానండి. ఇది ఒక శారీ అండ్ శారీలో రెండు లెహంగా బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించాను. అండ్ ఈ శారీకి ఒక స్పెషల్ స్టోరీ ఉందండి. ఇంకా అందరం కలిసి అయితే టెంపుల్కి బయలుదేరాము. అండ్ స్టోరీ ఏంటంటే, మా పెళ్ళైన కొత్తలో ఈ శారీ చూసి నచ్చిందని చెప్పానండి. అమెజాన్లోనూ ఇది ఒక యాప్ అండి, నాకు అంతగా గుర్తులేదు. అండ్ ఇంకా మా వారు వెంటనే ఆర్డర్ పెట్టారు. నెక్స్ట్ ఇంకా తను బందోబస్తులో ఉన్నారు డ్యూటీలో. పార్సల్ వచ్చింది తీసుకో అనగానే నేను తీసుకున్నాను. మా వారు నైట్ డ్యూటీ నుంచి వచ్చాక పార్సల్ వచ్చింది ఓపెన్ చేసి చూసావా అని అడిగారు. లేదండి చూడలేదు అని చెప్పాను. ఒకసారి ఆ పార్సల్ తీసుకొని వచ్చి ఇక్కడ ఓపెన్ చేసి చూడు అన్నారు. సర్లే అనేసి ఓపెన్ చేసి చూడగానే దాంట్లో నాకు నచ్చిన శారీ అయితే కనపడిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ దాన్ని అయితే వన్ ఇయర్ పాటు అలాగే దాచుకున్నాను. అండ్ నాకు పెళ్ళైన వన్ ఇయర్ తర్వాత శ్రీహాన్ పాప పుట్టాడండి. నా శ్రీహాన్ పాపు ఉయ్యాల ఫంక్షన్ రోజు ఈ శారీ అయితే వేసుకున్నాను నేను.
మో
మోస్ట్లీ ఎప్పుడు డ్రెస్సెస్ తీసుకున్నా నా ఇద్దరు కూతుర్లకు కూడా ఇంచుమించుగా సేమ్గానే తీసుకుంటానండి. ఎందుకంటే నాకు నిహాన్వి పాప పుట్టిన తర్వాత మళ్ళీ నేను థర్డ్ ప్రెగ్నెన్సీతో ఉన్నానండి. అప్పుడు సేమ్ అనుకోకుండానే నిహాన్వి పాప సెకండ్ బర్త్డే రోజే నాకు హాన్వి పాప పుట్టిందండి. అలా అనుకోకుండానే ఇద్దరిది ఒకే రోజు బర్త్డే. సో వాళ్ళకి ఏది తీసుకున్నా ఇంచుమించుగా సేమ్గానే తీసుకుంటానండి. నా శ్రీహాన్ బాబుకు కూడా ఇక్కడే అక్షరాభ్యాసం చేయించానండి. అండ్ వాళ్ళిద్దరు చెల్లెమ్మలకు కూడా ఇక్కడే అక్షరాభ్యాసం అయితే చేయిస్తున్నాను. అండ్ ఇంకా వీళ్ళిద్దరు ఇలా ట్విన్నింగ్గా ఉండడం చూసి అందరు ట్విన్సా అని అడుగుతున్నారండి. అండ్ ట్విన్స్ అయితే కాదండి, వీళ్ళిద్దరికి మధ్యలో టూ ఇయర్స్ అయితే గ్యాప్ ఉంది. కానీ సేమ్ డ్రెస్సెస్ వేయడం వల్ల అందరు అలా అడుగుతున్నారు. నేను డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి నా హ్యాపీ మదర్ అనే ఛానల్లో. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటానండి. నా ఇద్దరు మహాలక్ష్ములకు అక్షరాభ్యాసం చేయించిన తర్వాత కాసేపు అయితే గుడిలోనే కూర్చున్నామండి. ఇంకా దాని తర్వాత అయితే అక్కడే అన్నదానం అయితే చేస్తారు. ఇంకా తినేసి అయితే ఇంటికి మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయామండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ ఇంతేనండి. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much.